Welcome to our channel. కొబ్బరి buurelu easy గా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. మనం కొబ్బరి పచ్చి కొబ్బరి వేసి చేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఎలా చేయాలనేది చూద్దాం. ముందుగా కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని పౌడర్ లాగా ఇలా చేసుకోవాలన్నమాట. తురుములాగా చేసుకోవాలి. మనం తురమలేం కాబట్టి మిక్సీ జార్లో వేసుకుని చేసుకుంటే తురిమినట్టుగా చేసుకోవాలి. అది పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి మనం బెల్లం తీసుకోవాలి. బెల్లంలో కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా పాకం పట్టుకోవాలి. కేజీ బియ్య పిండికి ముప్పావు కేజీ బెల్లం తీసుకోవాలి. వీటిని పాకం వచ్చే వరకు మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి. దానికంటే ముందుగా మనం ఒక ముందు రోజే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని తడి పిండి తడి బియ్యమే పిండిగా పట్టించుకోవాలి. ఒక ఇరవై నాలుగు గంటలు నానబెట్టి, అది రేషన్ బియ్యం అయినా పర్లేదు లేదా పాత బియ్యం అయినా పర్లేదు, రేషన్ బియ్యం కూడా వాడుకోవచ్చు. ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత మనం తడి బియ్యాన్ని పిండి పట్టించుకుని జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలన్నమాట. ఆ బియ్యం నానబెట్టింది, అది పిండి పట్టించింది అవన్నీ చూపించలేదు, ఆ వీడియో స్కిప్ అయ్యింది. ఇప్పుడు అది కొద్దిగా పాకం వచ్చింది, లైట్ తీగ పాకంలాగా వచ్చింది. వచ్చిన తర్వాత దీనిలో కొబ్బరి తురుము వేసుకుంటున్నాం. మనం మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి, కేజీకి ఒక ఒక కేజీ బియ్యానికి ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుంది. కేజీ బియ్యం పిండి పట్టించుకుంటాం కదా, ఒక కొబ్బరికాయ సరిపోతుంది. బెల్లం అయితే ముప్పావు కేజీ తీసుకుని ఇప్పుడు ఈ కొబ్బరి మనం తురుముకున్నాం కదా, మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకున్నాం కదా, అదంతా ఉడకబెట్టుకోవాలి, ఉడికించాలి. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవాలి. దీన్ని ఇలా మంచిగా ఉడికించుకోవాలి. ఆ బెల్లం పాకంలో కొబ్బరి కూడా ఉడకాలి. మంచిగా ఉడికితే టేస్ట్ బాగుంటుంది అనమాట. అది ఉడికింది కదా, ఇప్పుడు దీనిలో మనం తడి బియ్యం పిండి ఉంది కదా, అది వేసుకోవాలి. ఒకళ్ళు వేస్తూ ఉంటే ఇంకొకరు తిప్పాలి. ఇది ఇద్దరు ముగ్గురు కలిసి చేయాల్సిన పని, ఒక్కరి వల్ల అయితే కాదనమాట. అరిసెలు కానీ కొబ్బరి buurelu కానీ. ఇప్పుడు మనం చేసేది కొబ్బరి buurelu కదా, ఒకరు వేస్తూ ఉంటే ఒకరు తిప్పుతూ ఉండాలి.
ఇలా ఎంత సరిపోతుందో బియ్యం బియ్యం పిండి మనం వేసుకుంటూ ఉండాలి. బియ్యం పిండిని మాత్రం కొద్దిగా ఎక్కువ పట్టించుకుని పెట్టుకోవాలి, ఎందుకంటే మరి సార సాల సరిపోకపోయింది అనుకోండి వేస్ట్ అయిపోద్ది ఇది మొత్తం. కొద్దిగా పిండి మిగిలినా పర్లేదు కానీ ఎక్కువే పట్టించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇంత ఇలా అయ్యే వరకు ఇలా జారాలన్నమాట, కొద్దిగా అయ్యే వరకు వేసుకోవాలి. దాన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. మనం ఇవి కాల్చుకోవాలన్నమాట, అరిసెలు సారీ కొబ్బరి బూరెలు కాల్చుకోవాలి. ఇది కొద్ది కొద్దిగా ఒక గిన్నెలోకి తీసుకుని ఆయిల్ చేతికి పెట్టుకుని చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా కవర్లు తీసుకుని మన ఆయిల్ కవర్ కానీ ఏదైనా కవర్ తీసుకుని కవర్ మీద ఇలా బూరెలు చేసుకోవాలి. కొబ్బరి బూరెలు అన్నీ ఇలా చేసుకుని ఒక్కొక్కటిగా మనం నూనెలో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. పాకం పట్టుకోవడం వరకే మనకి ఎక్కువ టైం ఉంటుంది, తర్వాత అంతా ఈజీగానే ఉంటుంది అన్నమాట. ఎక్కువ టైం పట్టదు కాలడానికి. ఇలా వే వేసి రెండు వైపులా దోరగా వేయించుకుని తీసేయడమే. ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కాల్చుకుని దోరగా వేయించుకుని తీసేయడమే. చూసారు కదా, కొబ్బరి బూరెలు రెడీ అయిపోయి మొత్తం ఇలా చేసి చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.